Hi friends, welcome to Aadhyafarms అండి. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి 600 capacity hydraulic latest టెక్నాలజీతో మనం చేస్తున్న incubator అయితే డెలివరీ ఇస్తున్నామండి. గుంతకల్ నుంచి వెంకటేష్ గారు ఇది మనకి ఆర్డర్ చేశారు. కొద్దిగా ఆలస్యం అయితే జరిగింది. దీనికి సంబంధించి యావత్ యూట్యూబ్ వీడియో ముందు నేను ఆయనకి సారీ చెప్తున్నాను ఫస్ట్. అది కొన్ని క్లైమేట్ కండిషన్స్ వల్ల, ఎందుకంటే ఇది కెపాసిటీ పెద్దది కాబట్టి కొంచెం పవర్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి.
అట్లా ఏం లేదు కానీ
ఎందుకంటే మాకున్న స్పేస్ లో లోపలికి కూడా చేయడానికి ఈ బాడీ లోపల పట్టదు. కొంచెం వానలు అవి కూడా పడుతున్నాయి బాగా, మీరు చూస్తున్నారు ఈ వారం 10 రోజుల నుంచి, దానివల్ల లేట్ అయింది. అయితే డెమోకి సార్ వాళ్ళకి చెప్తూ అదే విధంగా మీకు కూడా నేను ఈ వీడియోలో చెప్తాను ఎలా యూజ్ చేయాలో ఏంటని ఒకసారి డీటెయిల్ గా చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అన్న వాళ్ళు వచ్చేసి ప్యూర్ నాటుకోళ్ళు, ఒరిజినల్ గుంతకల్లు వాళ్ళు ఫార్మింగ్ అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఇది అన్న వాళ్ళకి వాళ్ళ ఓన్ ఫామ్ లోకి సంబంధించిన కోడిగుడ్లు హ్యాచింగ్ చేసుకోవడం కోసం ఇది వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు మన దగ్గర. సార్ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. వాళ్ళ ఫామ్ లొకేషన్ ఏంటిదనేది క్లియర్ గా అన్న మాటల్లోనే తెలుసుకుందాం ఒకసారి. అన్న ఒకసారి అడ్రస్ చెప్పండి, మీ ఫామ్ పేరు అది ఎక్కడ అనేది. అరే సామ్య భయ్యా చేరా దికా.
మాది అనంతపూర్ డిస్టిక్ అండి, గుంతకల్లు. గుంతకల్ పక్కన వజ్రకరూర్ మండలం ఉంది మాది. పక్కన వెంకటాంపల్లి తాండా అనే ఉంది, అక్కడ మా ఫామ్ ఉందండి. మెయిన్ రోడ్కే ఉంది. ఒకసారి గుంతకల్ వచ్చి కాల్ చేసినా కూడా మేము డీటెయిల్స్గా మేమే పోయి పిలుచుకొని వచ్చే ఉంటుందండి.
తప్పకుండా ఎవరికైనా కూడా నాటుకోళ్ళకి సంబంధించి ఒరిజినల్ చిక్స్ కావాలనుకునే వాళ్ళు లేదా ఒరిజినల్ బ్రీడ్ కావాలనుకునే వాళ్ళు, మన వ్యూవర్స్ అలానే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నాకు కాల్స్ చేసి అయితే అడగడం జరిగింది. ఒకసారి మీరు కూడా డైరెక్ట్ గా అన్నగారి పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు అవకాశం ఉంటే కనుక ఒకసారి విజిట్ చేసి చూడండి. కోల్డ్ క్వాలిటీ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఉంటాయని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీకు చిక్ కానీ ఆయన లేదంటే లైవ్ బర్డ్స్ కానీ ఏం కావాలన్నా కూడా ఆయన సేల్ చేస్తారని చెప్పి మనతో అయితే చెప్పారు. ఇక ఆయన నంబర్ కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ అవి నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను డీటెయిల్స్ వెంకటేష్ గారివి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అన్నను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో వీడియోలోకి వెళ్దాము. అస్సాం నిఖిల్. సో ఇది మెయిన్ ఎంసీబీ అండి, ఇది పవర్ మెయిన్ ఎంసీబీ. సో ఇది కొంచెం ఎండలో ఉంది కాబట్టి కొంచెం మీ కంట్రోలర్ స్క్రీన్ అయితే కనబడకపోవచ్చు. అలారం బదర్ అయితే వినిపిస్తుంది కదా, అది నేను ఆఫ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒకసారి ఇన్నర్ వ్యూకి వెళ్దాము. ఇది టోటల్ గా 612 గుడ్లు capacity, fully automatic hydraulic turner capacity, turner style egg incubator అండి ఇది. సో మనకి ఈ వచ్చేపాటికి temperature sensor, humidity sensor as usual. పోతే టర్నింగ్ వచ్చేపాటికి మాన్యువల్. సో ఇది ఇప్పుడు మాన్యువల్ టర్నింగ్ ఒకసారి చూపిస్తాను మీకు. సేమ్ మనకి చైన్ స్టైల్ కి యూజ్ చేసినప్పుడు ఏదైతే బటన్ పెట్టామో ఆ బటన్ ప్రెస్ చేసి పట్టుకోవాలి. పైనుంచి రెండో బటన్ అన్న అప్పర్ యారో బటన్ ప్రెస్ చేస్తే మాన్యువల్ టర్నింగ్ అనేది మనకి ఇక్కడ అవుతుంది.
అన్న
ఇది సెంటర్ పొజిషన్ అండి ఇది. సో ఈ పొజిషన్ లో ఉన్నప్పుడు మనం ఎగ్స్ అయితే లోడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఎగ్ పొజిషన్ లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కోలగా ఉండేది, అంటే సూదిగా ఉండేది కిందకి వెళ్ళాలి, గుండ్రంగా ఉన్నది పైకి ఉండాలి.
పైకి ఉండాలి.
కోడిగుడ్డు ఒక ఆకారం ఏంటంటే సూదిగా ఉన్నది కిందకు ఉండాలి, గుండ్రంగా ఉన్నది పైకి ఉండాలి. ఇట్లా ఈ పొజిషన్ లో పెట్టుకోవాలి. 18 రోజుల వరకు ఈ మనకి ఈ బాడీ టర్నింగ్ ట్రేలో ఉంటాయి. ఆ తర్వాత కింద హ్యాచర్ ట్రే సపరేట్ గా వస్తుంది 200 కెపాసిటీకి సంబంధించి. 18 రోజులు నిండిన ప్రతి కోడిగుడ్డు కూడా మనకి దీంట్లో పెట్టేసుకోవాలన్నా. ఓకేనా? తర్వాత దీంట్లో మీకు వర్క్ లైట్ కూడా ఒకటి ఉంది. ఆ వర్క్ లైట్ అనేది ఏంటంటే మనకి చీకట్లో ఏమన్నా ఈవినింగ్ టైం కానీ ఏమన్నా ఎగ్ లోడ్ చేసుకోవాలన్నా లేదంటే బ్యాచ్ కింద దించుకోవాలన్నా కూడా ఇక్కడ దీనికి సంబంధించి సపరేట్ గా స్విచ్ అయితే ఒకటి ఉంది, లైట్ స్విచ్. ఆ స్విచ్ ఆన్ ఆఫ్ అది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎగ్జాస్ట్ అండి. టెంపరేచర్ ఓవర్ అయితే మనకి అలారం సౌండ్ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది ఆన్ అవుతుంది.
అవునండి.
లోపల ఉన్న హాట్ ఎయిర్ మొత్తం అంతా కూడా బయటికి పంపించేస్తుంది. అదే విధంగా ప్రతి 2 గంటలు ఒక 2 నిమిషాలు లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మొత్తం అంతా కూడా ఎగ్జాస్ట్ చేయడానికి ఈ ఫ్యాన్ అయితే ఉపయోగపడుతుంది అనమాట.
ఫ్యాన్.
ఓకేనా? దీంట్లో వచ్చేపాటికి మొత్తం 500 వాట్స్ పవర్ యూజ్ చేసాం మనం, చాలా లో పవర్. దీంట్లో ఆ 500 వాట్స్ కూడా మనం హీటర్ 1 అలానే హీటర్ 2 కింద బైపాస్ చేయడం జరిగింది. టెంపరేచర్ ఎంత వరకు కావాలో అంతవరకు మాత్రమే ఆ హీటర్ అనేది ఆన్ అయి ఉంటుంది. ఆ తర్వాత అవి ఆఫ్ మోడ్ లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? వాటర్ కి సంబంధించిన కంటైనర్ కూడా లోపల ఉంటుంది.
సరే,
వాటర్ అనేది రెగ్యులర్ గా మనకి తగ్గినప్పుడు తగ్గినట్టుగా లోపల రీఫిల్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్యాన్ అనేది ఎప్పుడు రన్నింగ్ లో ఉండాలి.
రన్నింగ్లోనే ఉండాలి.
మిషన్ ఆన్ లో ఉన్నంత ఎప్పుడు 24/7 ఆన్ లోనే ఉండాలి ఆ ఫ్యాన్ కూడా కంపల్సరీ. దానికి సంబంధించిన స్విచ్ కూడా మీకు కంట్రోలర్ దగ్గర ఉంటుంది పైన. బాడీ అంతా కూడా టోటల్ జిఐ ఫ్రేమింగ్ మీద చేసింది, రస్ట్ ప్రూఫ్, రస్ట్ రాదు. సో బాడీ లైఫ్ కూడా చాలా ఎక్కువ కాలం మన్నుతుంది. బాడీ మొత్తం కూడా ఒకసారి మా వాడు వీడియోలో చూపిస్తాడు మీకు, వీడియో మొత్తం రొటేట్ చేసి. అన్న మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా దీనికి సంబంధించి? ఏమన్నా ప్రొడక్ట్ సాటిస్ఫైడా?
ఏం లేవు అన్న, మాకు సాటిస్ఫై అన్న, నచ్చిందన్న.
నచ్చిందా? చెప్పినట్టుగానే ఉందా? ఏమన్నా క్వాలిటీ తక్కువ ఉందా?
ఉంది ఉందన్న. లేదన్న, బాగుంది, ఇంకా బాగుంది. మీరు చెప్పిన దానికంటే బాగుంది అన్న.
Thank you, thank you అన్న, ఆల్ the best. ఎవరికన్నా కూడా మీకు నాటుకోడి పిల్లలు కానీ నాటుకోడి సంబంధించి కానీ ఏమన్నా కావాలి గుంతకల్ పరిసర ప్రాంతాల్లో అయితే వెంకటేష్ గారిని కాంటాక్ట్ చేయండి. అన్న కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఓకేనా? Thank you అండి. బాడీ పూరా ఎక్ బార్ కాదు.